గోగుల్ పకీరు విడలినాడు. గోగుల్ పకీరు విడలి ఆహా గోగుల్ పకీరు విడలినాడు. ఆ స్థానమునకు ఆ గోగుల్ పకీరు విడలినాడు. గోగుల్ పకీరు విడలినాడు. ఆ స్థానమునకు ఆ గోగుల్ పకీరు విడలినాడు. పురియంబరమడితే పురియంబరమడితే జంపరియామర హంబుల కిరీటము మెరీగా పర్యాటకమణమయ పర్యాటకమణమయ కోటర కాంతులు మేటి రత్న కిరీట పురిజన మధ్య పురిజన మధ్య పురిజన మధ్య జంకులు మోయగా నారీమణులే నాటు. ఓరి మహామంత్రి
ఎనమరెడ్డి పల్లెటికి నేను ఏర్లకు పోతుంటే, ఓయమ్మ ఏర్లకు పోతుంటే, ఏర్లకు నా కుర్రడమ్మ తీరి ఆ ఎద్దులమ్ముకోవే మాయమ్మ బయ్యమ్మ నన్నేలగంటివమ్మ నా తల్లి బయ్యమ్మ. ఆమెది మీద ఉండే కుర్రోడేమో మీసం తిప్పుతాడు, ఓయమ్మ రోసం బాస్తాడు. ఇంట్లో ఉండే కుశాప ముగుడే కుల్లి సస్తాడే మాయమ్మ బయ్యమ్మ నన్ను అలగంటివమ్మ. పాసులా పాసులా పెట్టు.
సుఖీభవ, నిన్ను నూరేళ్ళు చల్లగా వర్ధిల్లుమురా.
మంచిది మహాత్మా.
అవును మహామంత్రి, నేను సభాముఖానికి చేరవచ్చున్నాడు. కావున నా యొక్క పల్లె పట్టణ కులగోతనామదేమో తెలుసు ఉన్నదా?
కావున నీవు చెప్పగా తెలుసునయ్యా.
అలాగని తెలుపుతున్నాను, కిచ్చు వినుమురా.
సరే.
ఆహా వినరా భారత వీర కుమార వివరము తెలిపెదరా. అటు చక్కగా నువ్వు వివరింపు తెలిపేదా మంత్రి.
అటు పరమట దేశము గోలుకొండారా రాజమేలు తమ్మురా మంత్రి. అటు గోలుకొండారా వేలుతున్నది గోగుల పక్కీరే అమంత్రి. పురి 12 స్తంభాల మసీదు కలిగిన గోగుల పక్కీరే. మహామంత్రి, మాది పరమటక దేశం, అట్టి గోలుకొండ రాజ్యమే లేదా?
మహారాజా, దేశం
ఏ గోగుల పక్కీరు 12 స్తంభాల మసీదు కలిగిన గోగుల పక్కీరు అంటున్నారా?
అవునవును సరే అవునప్పా.
ఇప్పుడు అదను కాక మేము చదివిన విద్యాభ్యాసం ఎటువంటిదో తెలుసు ఉన్నదా?
అది ఉనుగాక అలాగనే తెలుపుదేవా.
ఆహా, విద్యల లోపలే బుద్ధిమంతుడే గోగుల పక్కీరే. మరి చదువులో నా సాహసవంతుడే గోగుల పక్కీరే మంత్రి.
నేను
అటు మంతర తంతర విద్యలలో నా ముద్దుల మనగాడే. మహామంత్రి, విద్యల్లో బలి బుద్ధిమంతుణ్ణి, చదువు లేక సాహసవంతుణ్ణి, మంతర తంత్ర విద్యలలో ముద్దుల మనగానిరా నేను.
మహారాజా, బుద్ధివంతుడు, సాహసవంతుడు. ఆహా అవునప్పా.
ఇప్పుడు అదను కాక నేను చదివిన విద్యలు ఎటువంటిదో తెలుసు ఉన్నదా?
కాక ఎటువంటి విద్యలప్పా?
ఆహా, 3 పుట్ల పురాణము చదివిన గోగుల పక్కీరే మంత్రి. పురి 6 పుట్లు అర్వము చదివిన గోగుల పక్కీరే మంత్రి.
నేను
పురి 7 పుట్లు ఏకాంతము చదివిన గోగుల పక్కీరే మంత్రి. పురి 9 పుట్ల దుర్గము చదివిన గోగుల పక్కీరే. పురి 10 పుట్లు పంచాంగము చదివిన గోగుల పక్కీరే నేను. మహామంత్రి, 3 పుట్ల పురాణము, 6 పుట్ల అర్వము, 7 పూట్ల ఏకాంతము, 9 పుట్ల తురకము, 10 పూట్లు పంచాంగము చదివిన గోగుల పక్కీరంటున్నారా?
మహారాజా, పురాణము, అరవము, ఏకాంతము. అవును అలాగేనయ్యా.
ఇప్పుడు అదను కాక మేము అన్నదమ్ములు ముగ్గురున్నామురా.
అది ఉనుగాక ఎవరెవరు?
అల్లా పక్కీరు, వరదన పక్కీరు, గోగుల పక్కీరు.
అల్లా పక్కీరు, వర్ధన పక్కీరు, గోగుల పక్కీరు.
మేము ఒకగానొక్కనాడు ఆ యొక్క గోలుకొండకి లోపల తపస్సు చేయుచుండగా ఆ యొక్క దేవలోకముల నుంచి 2 రెక్క పక్షులు వచ్చి మా పంటలు పాడు చేయుచుండగా అది చూసిన మా అన్న ఇటు అల్లా పక్కీరు నాతో వచ్చి చెప్పగా, అప్పుడు నేను ఎండి స్తంభ, జలస్తంభ, వాయుస్తంభ, ఇంద్రజాల, మహేంద్రజాల విద్యలతో ఒక గుర్ర పిల్లని బంధించి ఉన్నా.
ఒకనాడు చేయిచుండగా వచ్చి చెప్పగా, అవును, జలస్తంభ, వాయుస్తంభ, విద్యలతో, అవును,
అది ఎటువంటి అంద చందములతో ఉన్నదో తెలుసు ఉన్నదా?
అలాగనే తెలుపుదేవా.
ఆహా, ఏమి ఎందాము ఏమి చందాము పంచా కళ్యాణి ఊరి చూడడానికి చిన్నగున్నది పంచా కళ్యాణి గుర్మ.
అటు కుందేలు పిల్ల సన్నమున్నది ఆ పంచా కళ్యాణి. అటు తోకలోన భూతోక ఉన్నది ఆ పంచా కళ్యాణి. మహామంత్రి, ఏమి అందము ఏమి చందము, చూడడానికి చిన్నగున్నది, కుందేలు పిల్ల చిన్నమున్నది, నాలుగాళ్ళు తెలుపు, నన్నెత్తిన చుక్క, తోకలో పూదోక ఉన్నదిరా.
సరే. చిన్నగున్నది. అవునవును. తెలుపు, చుక్క, అవునప్పా.
ఇప్పుడు అదను కాక ఈ యొక్క గుర్ర పిల్లని ఆ యొక్క ఢిల్లీ కచేరీ వెళ్తున్న టిప్పుల్ సుల్తాన్ గారికి విక్రయించవలను.
అది గాక ఆహా ఆహా ఎక్కిరిచ్చేదంటే
లే అంటే అమ్మబడు నూనె.
విక్రయించడానికి వెళ్తున్నావా?
అవును, అలాగని బయలుదేరదామా?
సరేనప్పా. సరే.
ఆహా, తాను ఉండే తన మాన వదిలేదా గోగుల పక్కీరే. పురి 1 2 3 లేదా గోగుల పక్కీరే. పురి 2 3 5 లేదా గోగుల పక్కీరే అని అటు ఢిల్లీ వేరిక చేరుకొచ్చేదా గోగుల పక్కీరే అని. ఆహా, దండమయ్యా 10,000 దండమే టిప్పుల సులతాను అనికో. నీకు 10,000 దండమే టిప్పుల సులతాను. 10,000 వందనములయ్యా.
సుఖీభవ, చల్లగా వర్ధిల్లవయ్యా.
మహాభాగ్యమైన దేవా.
నాకు దండ ప్రమాణం చేస్తున్నారు.
అవును,
మీరెవరు? మీకు వృత్తాంతం ఏమిటయ్యా?
అలాగనే తెలిపిందయ్యా.
అలాగనయ్యా.
ఆహా, వినురా భారత వీర కుమార వివరము తెలిపెదరా మంత్రి. అటు చక్కగా నువ్వు వివరింపు తెలిపేద టిప్పుల సులతాను అంటే అటు పరమట దేశము గోలకొండయ్యా రాజు వెలుదాము మేము. అటు గోలుకొండ రా వేలుతున్నది గోగుల పక్కీరే. పురి 12 స్తంభాల మసీదు కలిగిన గోగుల పక్కీరే అని. అయ్యా టిప్పుల సుల్తాన్ గారు, మాది పరమటి దేశం గోలుకొండ రాజ్యం వెళదాము.
అవును.
అటు గోలుకొండ వెళ్తున్నాడు గోగుల పకీరు.
అవునయ్యా.
12 స్తంభాల మసీదు కలిగిన గోగుల పకీరు అంటున్నారయ్యా.
అయ్యా గోగుల పక్కీర్ గారు, మరి మీరు నా చెంతకు వచ్చినటువంటి కార్యార్థం ఏమిటయ్యా?
అవును, నా దగ్గర ఒక గుర్రపిల్ల ఉన్నది, దాన్ని మీకు విక్రయించవలని వచ్చినానయ్యా.
అవును, గుర్రం పిల్ల.
అవును,
మరి మీ యొక్క గుర్రం పిల్ల ఏ చోట నుండి పట్టి ఉన్నది?
ఆ యొక్క దేవులోకంలో వచ్చినయ్యా.
ఆయనను మీ యొక్క గుర్రం పిల్ల ఎన్నెన్ని రాజ్యముల్లో గెలిచి ఉన్నదయ్యా?
108 మేటగాళ్ళ పైన, 76 దేశాపరాజుల పైన, ఎందరెందరో మంచి రణ సూర్యుల పైన గెలిచి ఉన్నదయ్యా.
ఆహా, శబాస్.
అవును,
ఆయనను మీ యొక్క గుర్రం పిల్ల ఎన్ని వేల వరహములు చేయును?
1,00,000 వరములయ్యా.
వారి మహామంత్రి,
కప్పా
కప్పేంద్ర కప్ప.
అప్పా
ఆయ్ ఇప్పుడే మీరు మన ఖజానాకు వెళ్ళి కోటి వేల వరహములు తెచ్చి ఆ యొక్క దేవలోకం నుండి తెచ్చినటువంటి గుర్రం పిల్లంట, దాన్ని పట్టుకొని ఆ యొక్క గోగుల దగ్గరకు డబ్బులు ఇచ్చాయి.
వెళ్ళి తెచ్చి 1,00,000 వరహాలు తెచ్చి ఆయనకి వల్ల 10 రూపాయలు ఇట్లే ఛార్జీలకి లేదు, డబ్బులు ఇంటికాడ ఉంది కదా.
అవును,
ఇప్పుడు ఛార్జీకి 10 ఇస్తే పోయేసి వచ్చేస్తా.
నేను డబ్బులు జోలు పెట్టుకుంటాను, మొత్తం అంతా నీకు అప్పచెప్పేసినా కదా. నేను ఎక్కడ పోవాలో రావాలని గుర్రాలు ఉన్నాయి కదా, రథాలు ఉన్నాయి కదా,
ఏవి రథాలా
వెనకాల చూడుపో.
ఉండాయి, పెట్రోల్ అయిపోయింటే మదనపల్లి పెట్టేసి వచ్చినామా.
అవి కాదురా, గుర్రాలు కట్టేసాం గుర్రపుశాలలో. వెళ్ళివాయి, నువ్వు మాటలతో పరిహాసం వలదు.
1,00,000 వరహాలు చల్లా
ఓ నా మా కూతురు ఉంటుంది లోపల, మా బేబీని మా అడుగు
అది తెచ్చి ఆయనకి ఇవ్వాలా?
అంతే.
నన్ను యాత బులాలకి జా
ఏందిరా? ఏయ్ ఏంది నువ్వు అనిందా?
ఏందో నాకు వస్తే కదా
ఏం మెంటల్ నా కొడుకు?
ఎవరు మాట్లాడిందా?
ఏందిరా ఏందా?
మహామంత్రి
ఏయ్ నువ్వు పోయేస్తే పో డబ్బులు.
మేము మాట్లాడుకుంటాం పో.
ఏం పని?
అయ్యో డబ్బులు ఇంట్లో ఉంటే షెదులు పడుతుందని మదనపల్లి స్టేట్ బ్యాంక్ లెక్కేసేసినాము.
బ్యాంకులోకి వేసినారా?
చెక్కు రాసేసి తెచ్చుకోను పో.
అలాగే రాసేము మహామంత్రి. రాసి
చెక్ బుక్ ఉంది
ఏంది అంతుంది అది?
మాది, నెట్వర్క్ ఛానలే. మనం సౌదీ అరేబియా అంతలక్క చెక్కులు పంపిస్తా ఉంటాము. అందుకని మా చెప్పిన బ్యాంకులో అదే రికమెండేషన్ చేసుకొని పెద్ద బుక్ కావాలని తెప్పించిన.
అవునవునులే.
పెన్ను లేదే టయానికే. దీంతో 23 పెన్నులు గోడబెట్టిన. ఏం పేరు చెప్పు?
గోగులు పకీరు.
ఎవరికే
ఏంది ఊరికే?
డబ్బులు వేయాల్సింది? ఎవరికి?
నాకే
గోగులు.
గోగులు పకీరు.
గోవులు ఆడదోళ్ళనేవా?
గోవులు దోలేదు, గోలు దోలేదు కాదురా, గోగులు పకీరు.
గోగులు పకీరు లాస్ట్లో ఎంత ఉంటుంది కదా,
గోల్ సాయిబులు మా
గోగులు పకీరు సాయిబు.
సాయిబ్
గోగులు పకీరు సాయిబు అంతే కదా. నువ్వు ఎప్పటికీ సాయిబు.
సచ్చేది కాదురా, సాయిబులు మనకు దొరలు, ముస్లిమ్స్.
ముస్లిమ్సా? ఆ మాట చెప్పు. ఇప్పుడు రాస్తా చూడు చెక్కు.
రాయి.
ఇది ఫస్ట్ పొరపాటు పెట్టేసినా ఉండు ఉండు,
ఏంది నేను మహామంత్రి అది?
ఇది పొరపాటు అయిపోయింది. మళ్ళా ఇట్లా ఇస్తే చెక్కు బౌన్స్ అవుతుందా?
బాగా రాయి. అయ్యా
పేజీలు కరెక్ట్ నువ్వు పట్టించుకోవద్దు అట్లాంటివంతా.
అయ్ ఏమనైనది?
దా ఈ చెక్ ఎత్తుకొని
ఎత్తుకొని
స్టేట్ బ్యాంకులో 2వ నెంబర్ కౌంటర్ తాగి పోయి నిలబడుకో.
నిలబడుకుంటే
నీ పేరు వచ్చినప్పుడు నువ్వు నిలబడుకొని దీన్ని చూపించు. దీన్ని ఇట్లా చేతికి తీసుకుంటానే ఇట్లా ఎగ చూస్తాడు. బోసిడీకే బోసిడీకేను.
బోసడి కంటే ఇచ్చేస్తాడా?
నా పేరు బోసు, ఇంటి పేరు డీకే, రెండు కలిపితే బోసిడీకే బోసిడీకేను.
డీకే బోసడికి బోసడి కంటే ఇచ్చేస్తాడు.
మళ్ళీ ఇట్లా అనుకో బోసిడీకే బోసిడీకేను.
ఇట్లా బోసడికి బోసడికి అంటే ఇచ్చేస్తాడా?
నువ్వు ఆ మాట అని పక్కన కూర్చో, నీకోసం సపరేట్గా ఒక ఫోన్ చేస్తాడంతే.
ఎలా?
జనాలతో వచ్చాక డబ్బులు ఎత్తుకొని పోయాక కారు ఎత్తుకొని ఇద్దరు మనుషులు వచ్చేస్తారు.
ఓ డబ్బులు ఎత్తుకొని పోయేకే. అవునులే. ఆహా,
నిన్ను సపరేట్గా జీపులో కూర్చుని పెట్టి పెట్టి పోయి నీకు సపరేట్గా ఒక రూమ్ ఏర్పాటు చేసి డబ్బులకు నీకు నిన్ను లోపల పెడతారు.
నాకు డబ్బులకు మట్టుకే.
కిటికీలు ఉండవు, గ్రిల్స్ పెట్టింటారు.
ఉడకాలం కదా బాగా గ్యాలదోలేకే. అవునులే.
పొద్దున మధ్యాహ్నం సాయంత్రం ఇంతింతలా కుడియాలు పెడతారు. తినేసేది మళ్ళీ అట్లే పండుకుండేది.
ఇంకా కావాలంటే
ఇంకా కావాలంటే ఇంకా పెట్టండి అని గట్టిగా అరుచు.
పెట్టనంటే ఇచ్చేస్తారు.
ఏ కారం పూసుకున్నారనుకో
అవి కారమెల్ల అయినా అంటే తినేకే.
తినేక భలే ఉంటుంది. నువ్వు ఎత్తుకొని పో.
బోసడికి. అలాగే మీ టిప్పుల్ సుల్తాన్ గారు పిలిపించము.
కాదుండే చెప్తా. నీ వాళ్ళకం చూస్తే నువ్వు బ్యాంకుకి పోయే రకం లేదు, బ్యాంకు కన్నాలు వేసే రకం ఉన్నట్టు ఉండవు.
ఏ
అట్లా వద్దుకినే నీ నెంబర్ చెప్పు, నా ఫోన్ పీలేస్తా, నువ్వు ఎత్తుకొని పో.
ఫోన్ ఫీల్ అయ్యాలి రైసేదే. ఫోన్ పే లేయి, ఫోన్ పే ఫోన్ పే.
ఇప్పుడు కొత్తగా వచ్చింది కదా ఫోన్పే గూగుల్ పే అవునులేదా, దాంట్లో వేస్తా. అని కోళ్ళలోనికి చెప్పు, కోడి పుంజులోనికి ఇచ్చేసినాడు అని చెప్పు.
కోడి పుంజులోడా? అయ్యా కోడి పుంజులోరు.
ఇప్పుడు చూస్తానా ఇంక మెడ జీవులకి వేస్తాడా?
అయ్యా టిప్పుల్ సుల్తాన్ గారు.
అందుకే చెప్తాను నా మీద నమ్ము.
పరారాజుల దగ్గర కూడా పలసం చేస్తుంటావు కదరా.
అయ్యా టిప్పుల్ సుల్తాన్ గారు.
ఏమే
ఏం అయ్యా టిప్పుల్ సుల్తాన్ గారు, అలాగే మా యొక్క గొర్రెపిల్ల చిన్న ఉన్నదా?
అయ్యా ఏమిరా
పిల్ల బంధించిన
మరి మా యొక్క కోటి వేల వరహములు మీకు చెంది ఉన్నవా?
అలాగే చిన్న ఉన్నాయ్యా.
మరి అలాగనే క్షేమాన్ని వెళ్ళి లాభాన్ని రండి.
అలాగే అయ్యా టిప్పుల్ సుల్తాన్ గారు.
సుఖీ బాబా.
నిలబడి బోటు ఉంది, తినేసిపోదు.
మేము అట్లాంటి బోటీలు కొనుకులా.
అలా.